ఈరోజు రెసిపీ నెత్తళ్ళు ఇగురండి. ఈ చేపల రుచి చాలా బాగుంటుంది. దీంతో పులుసు పెట్టొచ్చు, ఇగురు చేయొచ్చు, అలానే వేపుడు, పకోడీ కూడా వేసుకోవచ్చు. మేము రెగ్యులర్గా చేపలకి యూస్ చేసే మసాలాని మీతో షేర్ చేస్తున్నాను. ఒక ఉల్లిపాయ, ఐదు ఆరు ఎండుమిరపకాయలు, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి వాటర్ పోసేసి. ఇప్పుడు చేపలను కూడా శుభ్రం చేసి పెట్టుకోవాలండి. స్టవ్ పైన కడాయిని పెట్టి ఆవాల నూనె వేసుకుంటే చేపల ఇగురు టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఆవాల నూనె యూస్ చేసినట్టయితే బాగా పొగొచ్చే వరకు వేడి చేసి ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో శుభ్రం చేసి పెట్టుకున్న నెత్తలు వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలానే కొద్దిగా పసుపు వేసి కాసేపు ఫ్రై చేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసి ఈ విధంగా కడాయితో మనం చక్కగా కలుపుకున్నాము అంటే చేపలు చెదిరిపోకుండా వస్తాయండి. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మంటను మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి చేపల్ని మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఉడికించుకున్నారు అంటే వేడి వేడిగా నెత్తలు ఇగురు అయితే రెడీ అయిపోతుంది. ఇందులో ఇంకా నేను కొత్తిమీర వేయనండి. ఎప్పుడు చేపలు ఇగురు చేసినా కొత్తిమీర యాడ్ చేయను అనమాట. కొత్తిమీర యాడ్ చేస్తే దీని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇలానే బాగుంటుంది. మీరు ట్రై చేయండి.